నమస్తే, welcome to Pakka local AP news. Subbanaidu మరణాన్ని జీర్ణించుకోలేకపోతున్నామని మంత్రి నారాయణ తెలిపారు. నెల్లూరు జిల్లా దగదర్తిలోని మాలేపాటి స్వగృహానికి రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్తో కలిసి మంత్రి నారాయణ వెళ్లారు. సుబ్బానాయుడు కుటుంబ సభ్యులను పరామర్శించారు. మాలేపాటి సుబ్బానాయుడు, మాలేపాటి భామ చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎంతో ఆత్మీయంగా ఉండేటువంటి కుటుంబ సభ్యుణ్ణి కోల్పోయామని ఆవేదన వ్యక్తం చేశారు. తెలుగుదేశం పార్టీ దగదర్తి మండల అధ్యక్షుడిగా, కావలి నియోజకవర్గ ఇన్ఛార్జిగా, రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఆయన తెలుగుదేశం పార్టీకి ప్రజలకు అందించినటువంటి సేవలు ఎనలేవన్నారు. సుబ్బానాయుడు మరణం తెలుగుదేశం పార్టీకి తీరని లోటని, ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని మంత్రి నారాయణ తెలిపారు.
ఉన్నా అతనికి ఏంటంటే టెన్షను, మామూలుగానే టెన్షన్ మనిషి. అట్లాంటిది ఇట్లాంటి జరిగేది ఏంటంటే ఒక చిన్న ఒక ఊళ్ళో చిన్న పని మనం చేసి పెట్టలేకపోతే ఇన్ని.
మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయడాన్ని ప్రజలు స్వాగతించడం లేదని మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ అన్నారు. ప్రభుత్వం మెడికల్ కాలేజీలను కట్టలేక ప్రైవేటు పరం చేస్తుందన్నారు. జగన్ ఇచ్చినటువంటి పిలుపు మేరకు పనిచేయడానికి ప్రతి కార్యకర్త సిద్ధంగా ఉన్నారంటున్న మాజీ మంత్రి వెల్లంపల్లితో మా ప్రతినిధి Narendra face to face.
Medical కాలేజీల్ని ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రజా ఉద్యమం పేరుతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల్లోకి వెళ్తుంది. దీనికి సంబంధించి మనతో పాటు మాట్లాడేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ముఖ్యంగా దీన్ని ఏ విధంగా చూస్తున్నారు మీరు?
సార్, ఒకటి వైద్యాన్ని పేద ప్రజలందరికీ కూడా అందుబాటులో తీసుకురావాలి, వైద్య విద్యను కూడా సామాన్య ప్రజలు కూడా చదువుకోవాలని చెప్పిన ఒక మంచి లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే నూతనంగా ఏర్పడిన జిల్లాలకి ప్రతి జిల్లాకి కూడా ఒక మెడికల్ కళాశాల ఉండాలని చెప్పిన ఒక మంచి నిర్ణయంతో గతంలో ఆంధ్ర రాష్ట్రానికి 11 మెడికల్ కాలేజీలు ప్రైవేటు మనకు ప్రభుత్వాన్ని ఉంటే ఇప్పుడు అదనంగా ఇంకో 17 మెడికల్ కాలేజీలకి అంకురార్పణ చేసి 17 మెడికల్ కాలేజీలకి స్థలాలు సేకరించడం కానివ్వండి, అందులో 5 మెడికల్ కాలేజీలు ఎన్నికల ముందే వాటిని ప్రారంభించడం కానివ్వండి, ఎన్నికల కోడ్ నిబంధనల వల్ల 2 మెడికల్ కాలేజీలు పూర్తయినాయి కానీ ఆ తర్వాత ప్రారంభించడం కానివ్వండి, 7 మెడికల్ కాలేజీలు పూర్తిగా కూడా పూర్తి అయిపోయినాయి. ఇంకో 10 మెడికల్ కాలేజీలు వివిధ దశలలో నిర్మాణ దశల్లో ఉన్న మెడికల్ కాలేజీలని ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన 16 నెలల్లో వాటిని నిర్లక్ష్యం చేయడం వల్ల, ఆ నిర్మాణాలు ఆపేయడం వల్ల ఈరోజు వాటి నిర్మాణాలు స్లో అయిపోయింది. వాటిని ఇప్పుడు దుర్మార్గంగా పెత్తందారులకు వాళ్ళ దగ్గర ఉన్న పెట్టుబడిదారులందరికీ కూడా ఈ మెడికల్ కాలేజీలని అమ్మే విధంగా వారి ద్వారా డబ్బులు దోచుకొని వైద్యాన్ని కూడా ప్రజలకి భారం చేసే విధంగా వైద్యాన్ని అమ్మే విధంగా చేస్తున్న నిర్ణయాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. ఏదైతే మెడికల్ కాలేజీలు గతంలో 17 మెడికల్ కాలేజీలు ప్రభుత్వం ద్వారా నడపాలని చెప్పని నిర్ణయం ఉందో ఆ నిర్ణయాన్ని కొనసాగించాలని చెప్పని, ఏదైతే కూటమి ప్రభుత్వం PPP నిర్ణయం ద్వారా ప్రజలకి వైద్యాన్ని భారం చేసే విధంగా ఉన్న ఆ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే కోటి సంతకాల సేకరణ బిగించేసింది. దానిలో భాగంగా రేపు 28వ తారీఖు నియోజకవర్గ స్థాయిలో ర్యాలీలు చేసి గౌరవ ఎంఆర్ఓ గారికి వినతిపత్రం ఇచ్చే విధంగా కావచ్చు, రేపు మళ్ళీ నవంబర్ 12వ తారీఖు నాడు జిల్లా వ్యాప్తంగా కూడా నిరసనలు చేసి కలెక్టర్ గారికి వినతిపత్రం ఇచ్చే విధంగా, ఆ తర్వాత ఈ సంతకాలన్నీ కూడా ఏదైతే మేము కోటి సంతకాలు సేకరణ అయిపోయిన వెంటనే గవర్నర్ గారి ద్వారా కూడా ఈ సంతకాలన్నీ కూడా గవర్నర్ గారు సమర్పించి ఈ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణని వ్యతిరేకిస్తూ కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని అది నిలుపుదల చేయాలని చెప్పని గవర్నర్ గారిని కూడా కలిసే ఆ కార్యక్రమం ఇప్పటికే చేపట్టడం జరిగింది. నేను ఇప్పటికే కూటమి ప్రభుత్వాన్ని ఒకటి చెప్తున్నాను, ప్రజల్లో ఇంత వ్యతిరేకత ఉన్నప్పుడు ఎందుకు మీరు ప్రైవేట్ కాలేజీలు అమ్ముతున్నారు డబ్బుల కోసం? కేవలం ప్రభుత్వ స్థలాలన్నీ కూడా పప్పు బెల్లలాగా లూలు మాల్ అని చెప్పని ఈ మెడికల్ కాలేజీలు అమ్మేయడం కానీ ఇవన్నీ కూడా చాలా తప్పు. ప్రజల ఆస్తుల్ని దారదత్తం చేసే కూటమి నిర్ణయాల్ని వ్యతిరేకిస్తూ మేము ఈ కార్యక్రమాల్ని ఉధృతం చేస్తామని మీ ద్వారా మేము తెలియపరచుకుంటున్నాం.
సార్, ఈ కోటి సంతకాల కార్యక్రమాన్ని కూడా మీరు కొనసాగిస్తున్నారు, దీనికి ప్రజల నుంచి స్పందన ఏ విధంగా?
చక్కటి స్పందన, ప్రతి ఒక్కళ్ళు కూడా వాలంటరీగా వచ్చి వాళ్ళే సంతకం పెడుతున్నారు. వాళ్ళే సంతకం పెట్టి ఈ నిర్ణయం తప్పు, కూటమి ప్రభుత్వాన్ని కళ్ళు తెరవాలని చెప్పని ఎక్కడ మేము సెంటర్లో పాయింట్లు పెట్టినా కానీ ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి సంతకాలు పెడుతున్నారు. కొన్ని వేల మంది ఇప్పటికే మా నియోజకవర్గంలో పెట్టడం జరిగింది. తప్పకుండా ఈ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేస్తాం, ప్రజల్లోకి తీసుకెళ్తాం. ప్రజల ద్వారా ఈ కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా మేము అన్ని విధాలు కూడా ప్రయత్నాలు చేస్తాం.
ఇది మొత్తంగా చూసుకున్నట్లయితే ఏదైతే మెడికల్ కాలేజీలకు సంబంధించి ప్రైవేటు పరం చేసే విధంగా కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయానికి సంబంధించి పెద్ద ఎత్తున ప్రజల్లోకి వెళ్తాం, కూటమి ప్రభుత్వాన్ని ఏదైతే తీసుకున్నటువంటి నిర్ణయానికి సంబంధించి ప్రజలు కూడా పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తున్నారంటూ మాజీ మంత్రి వెల్లంపల్లి చెప్తున్నటువంటి పరిస్థితి.
కర్నూలు జిల్లాలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంపై కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి తీవ్ర విచారం వ్యక్తం చేశారు. ఈ దుర్ఘటనలో దాదాపు 20 మంది సజీవ దహనమయ్యారు. అందులో ఒకే కుటుంబానికి చెందినటువంటి నలుగురు వింజమూరు మండల వాసులు మృత్యువాత పడడం పట్ల దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. బస్సు ప్రమాదంలో మృతి చెందినటువంటి వారికి నివాళులు అర్పిస్తూ ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. ఇక గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. ప్రమాదానికి గల కారణాలను పూర్తి స్థాయిలో విచారణ చేసి బాధిత కుటుంబాలను ఆదుకోవాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. అనంతపురం జిల్లా బైనవాని తిప్ప ప్రాజెక్టు జలహారతినిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు సురేంద్రబాబు, కాలువ శ్రీనివాసులు పాల్గొన్నారు. జీడిపల్లి నుంచి బీటీపీ ప్రాజెక్టుకు కృష్ణా జలాలను తరలించేందుకు కాలువ పనులు శరవేగంగా జరుగుతున్నాయని ఎమ్మెల్యేలు తెలిపారు. ఇక కళ్యాణదుర్గం, రాయదుర్గం నియోజకవర్గాల్లోని చెరువులు అన్నిటికీ కూడా కృష్ణా జలాలు చేరుతాయన్నారు. దీంతో రెండు నియోజకవర్గాలు సస్యశ్యామలం అవుతాయని చెప్పుకొచ్చారు. ఎగువ కర్ణాటకలో కురిసినటువంటి వర్షాలకు వరద నీరు బీపీటీకి చేరుతుందని తెలిపారు.
ఏ నీళ్ళలో ఒకే
హరిద్రాచూర్ణం సమర్పయామి, కుంకుమచూర్ణం సమర్పయామి.
ఆడ ఇడిచింటే టమాటా
లేదా ఈ మనిషి కదలాడుకుంటే నానుతుంది ఈ పాటికి
ఇతనెక్క అయితే.
చూసి.
అన్నా ఫోటోనా?
భైరవానితిప్ప ప్రాజెక్టు నింపడం జరిగింది, నిండడం జరిగింది. ఇది ముఖ్యంగా ఈ భైరవానితిప్ప ప్రాజెక్టు గురించి మనం ఫస్ట్ అభినందించాల్సింది కాలువ శ్రీనివాస్ గారిని. ఎందుకంటే 2018లో ఇది ప్రాజెక్ట్ కాదు అనే సందర్భంలో కూడా ఈ ప్రాజెక్టు పేరు ప్రతిష్టలు రావడం ఆ రోజే ఈ డ్యాంకు నీళ్లు తేవాలి అనే సంకల్పంతో ఆ రోజు ముఖ్యమంత్రి గారి దగ్గర, ఆ రోజు ఉన్న మన chandrababu నాయుడు గారి దగ్గర ఉండి అన్ని విధాలకు కూడా ఆయనకి తెలియజేసి మా ప్రాంత ప్రజలకు, కళ్యాణదుర్గ ప్రాంత ప్రజలకు నీరు కావాలి, 114 చెరువులకి నీళ్లు అందించాలి, అలాగే రాయదుర్గం ప్రాంతానికి కూడా నీళ్లు కావాలనే మంచి సంకల్పంతో ఆ రోజు ఈ ప్రాజెక్టును ప్రారంభించాం. ఏదేమైనా కూడా 2019 నుంచి 2024 వరకు కూడా ఈ ప్రాజెక్టు ఆగిపోవడం, రైతులందరూ కూడా నిరుత్సాహానికి గురి కావడం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఎన్నికల సమయంలో ఎక్కడికి వెళ్ళినా కూడా రైతులందరూ ఒకటే అడుగుతున్నారు, ఏ ప్రాంతానికి వెళ్ళినా ఆయన మాకు ఏమొద్దు, మీరు ముఖ్యమంత్రి కాబోయే ముఖ్యమంత్రి, ఆనాటి రోజు ముఖ్యమంత్రి కాబోయే ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారిని ఒప్పించి భైరవానితిప్ప ప్రాజెక్టును యథావిధిగా కొనసాగించి పూర్తి చేయండి, అదే మేము కోరుకుంటున్నామని ఆ రోజు ప్రజలు, ప్రతి ఒక్క రైతు కూడా కళ్యాణదుర్గ ప్రాంతం నుంచి ప్రతి ఒక్క రైతు కోరుకోవడం జరిగింది.
పూర్తి సామర్థ్యంతో నిండుతుంది. ఈ 600 క్యూసెక్కుల నీరు ఇలాగే అందితే మరో 6 రోజుల్లో పూర్తి స్థాయిలో FRL స్థాయికి ఈ రిజర్వాయర్ చేరుకుంటుంది. కాబట్టి రైతు సోదరులందరికీ సురేంద్రబాబు గారైనా నేనైనా పదే పదే విజ్ఞప్తి చేసేది ఒకటే, అన్నదమ్ముల్లాగా ఐకమత్యంగా పొదుపుగా నీటిని వాడుకొని మంచి పంటలు పండించుకోండి. అట్లాగే మేమిద్దరము ఇప్పటికే అనేక దఫాలుగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకోవడం వల్ల 5 సంవత్సరాలుగా ఆగిపోయిన భైరవానితిప్ప ప్రాజెక్టు పనులు స్వయంగా సురేంద్రబాబు గారి నేతృత్వంలో తిరిగి ప్రారంభం కావడం చాలా సంతోషించదగ్గ విషయం. మళ్ళీ ఈ ప్రాంత రైతుల్లో కొత్త ఆశలు చిగురించేదానికి అవకాశం ఏర్పడింది. కాబట్టి రైతు సోదరులందరికీ మేమిద్దరం కూడా ఒకటే భరోసా ఇవ్వదలుచుకున్నాం. ఖచ్చితంగా ఈ టర్ములో కృష్ణా జలాలతో భైరవానితిప్ప ప్రాజెక్టు నింపుతామని బలంగా నమ్ముతా ఉన్నాం. ముఖ్యమంత్రి గారి పైన మాకు నమ్మకం ఉంది. తప్పకుండా ఆయన ఆశీస్సులతో ఈ రెండు నియోజకవర్గాల్లో అత్యంత వెనుకబడిన మారుమూలన ఉన్న గుమ్మగట్ట, బ్రహ్మసముద్రం మండలాలకు మంచి చేయడానికి ఇద్దరము అన్నదమ్ముల్లాగా ఐకమత్యంగా ప్రత్యేక శ్రద్ధతో పనిచేస్తామని రైతులకు, ప్రజలకు.
మాజీ ముఖ్యమంత్రి జగన్పై తెలుగుదేశం పార్టీ నేత బుద్దా వెంకన్న ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్ పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నారని ధ్వజమెత్తారు. గత 5 ఏళ్లలో రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారని మండిపడ్డారు. అందుకే ప్రజలు చిత్తుగా ఓడించి బుద్ధి చెప్పారని వెంకన్న స్పష్టం చేశారు. అయినప్పటికీ జగన్లో మార్పు రాలేదని తెలిపారు. విశాఖకు డేటా సెంటర్ వస్తే జగన్ క్రెడిట్ కొట్టేసేందుకు యత్నిస్తున్నారని విమర్శలు గుప్పించారు. నకిలీ మద్యాన్ని ఏరులై పారించిన ఘనత జగన్దేనని వెంకన్న స్పష్టం చేశారు.
ఏంటిది, వీళ్ళ మాటకి ఎంత విలువేంటి అని ఒక వాడవలేనితనంతో జగన్మోహన్ రెడ్డి మాటలున్నాయి తప్ప ఈ రాష్ట్రాన్ని బాగు చేద్దాం, ప్రతిపక్ష హోదా కూడా మనకు ఇవ్వలేదు, 11 సీట్లకే పరిమితం చేశారు. మనం కూడా ఈ రాష్ట్రానికి ఒక 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేశాం కాబట్టి ఏదో ఉడతా సాయం చేద్దాం అనే మైండ్ సెట్టే జగన్మోహన్ రెడ్డికి లేదు. ఎంతసేపు నాశనం నాశనం నాశనం, ఆంధ్రప్రదేశ్ నాశనం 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 చేయాలనే ఒక తలంపు తప్ప ఆంధ్రప్రదేశ్ను బాగు చేద్దాం అనేది లేదు. మిగతా దేశాలలో పెట్టుబడులు ఎందుకు వస్తున్నాయి ఇక్కడికి, కంపెనీలు ఎందుకు వస్తున్నాయి? chandrababu నాయుడు గారి మీద నమ్మకం. అలాగే అయ్యో ఈ రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ వెనకబడింది, దాన్ని అక్కడ ఉన్నటువంటి యువకులకి ఉపాధి కల్పించాలి అనే ఒక అంశంతో, మంచి ఉద్దేశంతో వాళ్ళు మంచి ఉద్దేశంతో సిబిఎన్ సారు, లోకేష్ గారు, అలాగే pawankalyan గారు వీళ్ళందరూ ఈ రాష్ట్రాన్ని బాగు చేద్దాం అనుకుంటే నువ్వు చేసే పని ఇదా? జగన్మోహన్ రెడ్డి, నువ్వు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలి. నిన్న chandrababu గారిని ఏదైతే సిగ్గు లజ్జ లేదని నువ్వు మాట్లాడుతున్నావో, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి ఎవరు కూడా ఆ మాటలు మాట్లాడు. chandrababu గారు ఎప్పుడైనా నిన్ను ఆ నీచమైన పదాలు ఎప్పుడైనా వాడాడా? మీ వాళ్ళేవా నీ మీద, మీ వాళ్ళేవా నీ మీద అన్నా. మీరే అంటారు ఆయన వయసు గురించి. నీ తండ్రితో సమానమైనటువంటి వయసు అయింది. ఏదన్నా నిజాలంటే విమర్శలు చేయి. ఆయన వ్యక్తిగత విమర్శలు ఏంటి? chandrababu నాయుడు గారు ఎప్పుడైనా నీ గురించి అలా మాట్లాడా చెప్పండి? కాబట్టి జగన్మోహన్ రెడ్డి నిన్న మాట్లాడిన ప్రతి మాట కూడా మతి భ్రమించి మాట్లాడినటువంటి మాటలుగా ప్రజలు మాత్రం అర్థం చేసుకున్నారు. ఈ రాష్ట్రాన్ని ప్రగతి పదంలో నడిపించడానికి కూటమి ప్రభుత్వం ఒక పక్క chandrababu నాయుడు గారు, మరో పక్క లోకేష్ బాబు గారు, ఇంకో పక్క pawankalyan గారు, పైన బీజేపీ పెద్దలు కూడా ఆశీస్సులతో ఈ రాష్ట్రం ముందుకెళ్తుంది. నువ్వు తప్పకుండా ఈ లిక్కర్ కేసులో జైలుకి వెళ్ళడం ఖాయమని తెలియజేస్తున్నావు.
చిత్తూరు మాజీ మేయర్ అనురాధ, ఆమె భర్త కటారి మోహన్ జంట హత్యల కేసు తీర్పు వెలువడింది. ఈ కేసును విచారించినటువంటి ప్రత్యేక మహిళా న్యాయస్థానం 5 నిందితులకు దోషులుగా తేల్చింది. అయితే ఈ కేసులో పూర్తి సాక్ష్యాధారాలను పరిశీలించిన తర్వాత A1 నుంచి A5గా ఉన్నటువంటి ముద్దాయిలపైన హత్యాయత్నం నేరం రుజువైందన్న కోర్టు స్పష్టం చేసింది.
అదేవిధంగా దోషులకు ఈ నెల 27 వరకు జ్యుడిషియల్ కస్టడీ విధించింది. ఆ రోజునే దోషులకు శిక్షలు ఖరారు చేయనున్నారు. అదేవిధంగా A6 నుంచి A23 వరకు ఉన్నటువంటి ముద్దాయిలపైన కేసును న్యాయస్థానం కోర్టు వేసింది. ఇక వారికి సంబంధించినటువంటి బెయిల్ బ్యాండ్లను కూడా 6 నెలల పాటు అమల్లో ఉండాలని కోర్టు పోలీసులను ఆదేశించింది. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో ఫిలిం ఇన్స్టిట్యూట్ పాలకవర్గం సమావేశమైంది. శ్రీ అల్లూరి సీతారామరాజు పేరిట నూతనంగా ఫిలిం ఇన్స్టిట్యూట్ను ఏర్పాటు చేసి శిక్షణ ఇస్తున్నారు. పాలకొల్లులో అనేక మంది కళాకారులకు పుట్టినిళ్లని మాజీ మంత్రి హరిరామ జోగయ్య అన్నారు. ఈ ఇన్స్టిట్యూట్లో మొదటి విడతగా నవంబర్ నెలాఖరులోగా అభ్యర్థులను ఎంపిక చేసి జనవరిలో కోర్సులను ప్రారంభిస్తామని తెలిపారు. దీనికి సినిమా పరిశ్రమ ప్రముఖుల సహకారం ఉందని తెలిపారు. ఇక పాలకొల్లు నుంచి ఎందరో కళాకారులు టాలీవుడ్లో రాణిస్తున్నారని ఇన్స్టిట్యూట్ అధ్యక్షుడు గొట్టముక్కల గాంధీ భగవాన్ రాజ్ తెలిపారు.
రాష్ట్రం విడిపోయిన సందర్భంలో రాష్ట్రంలో ఫిలిం ఇండస్ట్రీని హైదరాబాద్ ఆంధ్రప్రదేశ్ ఈ ఫిలిం ఇండస్ట్రీని డెవలప్ చేయాలనే సంకల్పంతో పర్టికులర్గా గోదావరి జిల్లాలో రాజమండ్రి కానీ పాలకొల్లు కానీ కేంద్రంగా దీన్ని అభివృద్ధిలో తీసుకురావాలనేటువంటి సంకల్పంతో మేము ప్రయత్నం చేయటం మొదలెట్టాం. దానికి సంబంధించే జాతీయ తెలుగు సారస్వత పరిషత్ అనేటువంటి సంస్థని ఈ మధ్యకాలంలో స్థాపించడం జరిగింది. మొదటి విడతగా షార్ట్ ఫిల్మ్ కాంపిటీషన్స్ అనేటువంటి నడిపాం, మీకు తెలుసు. చాలా సక్సెస్ఫుల్గా వాటిని నడపడం జరిగింది. అదే రోజున అదే స్టేజ్ మీద మేము ప్రకటించాం ఏమని, పాలకొల్లులో ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ స్థాపించడానికి ప్రభుత్వం పూర్తి సహకారం అందించాలని, అలాగే దాతలు అనేక మంది సహకారం అందించాలని చెప్పేసి ఆ రోజున ఆ స్టేజ్ మీద మేమంతా కూడా కోరటం జరిగింది. ఈ సందర్భంగానే ఈ రోజున ఆ సంకల్పంతో ఇక్కడ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ స్థాపించడానికి నాందిగా ఈ కార్యక్రమాన్ని మొదలెట్టడం ఈ రోజున జరిగింది. ఇది మంచి ముహూర్తం అనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఈ రోజున స్థాపించడం మొదలెట్టడం జరిగింది.
వైసీపీ అధినేత జగన్ అబద్దాలకు బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరిస్తున్నారని వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు విమర్శించారు. గతంలో అసెంబ్లీని దుర్మార్గపు కౌరవ సభగా మార్చారని, ఇప్పుడు ఆలయంలా నడుస్తుంటే విమర్శలు చేయడం సరికాదన్నారు. గూగుల్ డేటా సెంటర్కు 1.30 లక్షల కోట్ల పెట్టుబడులు వస్తే కళ్ళు మండుతున్నాయా అని జగన్ ప్రశ్నించారు. కియా హైటెక్ సిటీని తానే తెచ్చానని చెప్పుకోవడం సిగ్గుచేటన్నారు. గూగుల్ డేటా సెంటర్ తెచ్చినందుకు ముఖ్యమంత్రి chandrababu, మంత్రి లోకేష్కు ధన్యవాదాలు తెలిపారు.
వైసీపీ పాలనలో కౌరవ సభగా మార్చారు. గౌరవ సభగా ఉండాల్సినటువంటి అసెంబ్లీని కౌరవ సభగా మార్చినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి. మీ పాలనలో ఎమ్మెల్యేలు అసెంబ్లీకి ఏ విధంగా వచ్చారో తెలియదు, ఎలాంటి మాటలు మాట్లాడారు, ఎంత దుర్భాషలాడారు, సభని ఎంత అగౌరవంగా నడిపారనేది ప్రజలందరూ చూశారు. ఈరోజు అసెంబ్లీ ప్రజలందరూ మెచ్చుకునే విధంగా గౌరవప్రదమైనటువంటి సభగా నడుస్తూ ఉంది. ఈరోజు గౌరవ సభగా ఒక దేవాలయంలో ఈరోజు అసెంబ్లీ దేవాలయ ప్రాంగణంలాగా నడుస్తూ ఉంది. అసెంబ్లీలో జరిగేటువంటి చర్చలు అర్థవంతంగా నడుస్తున్నాయి. ఈరోజు ఒక దేవాలయంగా భావించి తెలుగుదేశం పార్టీలో ఒక క్రమశిక్షణకు మారుపేరైనటువంటి తెలుగుదేశం పార్టీలో ఉన్న సభ్యుడు, హిందూపురం శాసనసభ్యులు నందమూరి బాలకృష్ణ గారిని అవమానకరంగా అసత్య ప్రచారం ఆయన మీద జగన్మోహన్ రెడ్డి చేయటం సిగ్గుసేటు. జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అసత్య ఆరోపణలు తీవ్రంగా ఖండిస్తున్నా. నోటికి వచ్చినట్టు అసత్య ప్రచారాలు చేయటం ఏంటి? నేనే ప్రత్యక్ష సాక్షి. ఆ రోజు నేనే కాదు, అనేక మంది ఎమ్మెల్యేలు ప్రత్యక్ష సాక్షి.
గత 3 రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు రోడ్లన్నీ జలమయమయ్యాయి. బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడన ప్రభావంతో మరో 24 గంటలు అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలియజేశారు. ఇక ఇప్పటికే కురిసినటువంటి వర్షాలకు విజయవాడలో రోడ్లన్నీ జలమయమయ్యాయి. భారీగా ట్రాఫిక్ జామ్తో పాటుగా వాహనదారులు అవస్థలు పడుతున్నారు. ఇక విజయవాడ ప్రస్తుత పరిస్థితిపై మరింత సమాచారం మా ప్రతినిధి నాగశ్రీ అందిస్తారు.
విజయవాడలో 3 రోజులుగా విస్తారంగా కురుస్తున్న వర్షాలకైతే విజయవాడ రోడ్లన్నీ కూడా పరిస్థితి కనిపిస్తుంది. వర్షం కురిసినా కానీ విజయవాడ రోడ్లన్నీ కూడా మొత్తం నిండిపోతున్నాయి అని కూడా చెప్పుకోవచ్చు. ప్రజెంట్ మనం పాలిక్లినిక్ రోడ్లో ఉన్నాము, లలితా జ్యువెలర్స్ రోడ్ అని కూడా అంటూ ఉంటారు. సో ఈ రోడ్లో ఏ తేలికపాటి చిన్న వర్షం కురిసినా కానీ మొత్తం రోడ్డంతా కూడా బ్లాక్ అయిన పరిస్థితి కనిపిస్తుంది. మరి 3 రోజుల నుంచి కూడా విస్తారంగా భారీ వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. సో దానివల్ల విజయవాడ రోడ్లన్నీ కూడా జలమయమైన పరిస్థితి కనిపిస్తుంది. వాహనదారులు అయితే చాలా ఇబ్బంది పడుతున్నట్లు కూడా కనిపిస్తుంది. ప్రస్తుతం మనం పాలిక్లినిక్ రోడ్లో ఉన్నాము. దానికి సంబంధించి మనం విజువల్స్లో కూడా చూసుకోవచ్చు. రోడ్లన్నీ కూడా చాలా అంటే డ్రైనేజీ వాటర్ ఎక్కడుందో తెలియట్లేదు, రోడ్డు ఎక్కడుందో తెలియట్లేదు. సో సమానంగా కూడా మనం మొత్తం రోడ్లన్నీ కూడా నిండిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా కూడా 3 రోజులుగా కూడా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఇంకా 24 గంటల్లో వర్షాలు అనేవి ఇంకా ఎక్కువయ్యే పరిస్థితి ఉంది. సో రోడ్లన్నీ కూడా చాలా మొత్తం బ్లాక్ అయిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. చాలా చిన్న వర్షాలకే రోడ్లన్నీ నిండిపోతున్నాయి. కానీ 3 రోజులుగా కూడా కురుస్తున్న వర్షాలకి మొత్తం రోడ్లన్నీ కూడా చాలా డ్రైనేజీ సిస్టంతో సహా కదిలిన పరిస్థితి కనిపిస్తుంది. సో వాహనదారులు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు, అలానే వెళ్తున్నారు అని చెప్పి కూడా చాలా మంది కూడా చెప్తూ ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. అలాగే విఎంసీ అధికారులు కూడా ఎప్పటికప్పుడు డ్రైనేజీ సిస్టమ్ని క్లీన్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. విఎంసీ అధికారుల చొరవతో ఎప్పటికప్పుడు డ్రైనేజీ వాటర్ని కూడా క్లియర్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కానీ లోపల ఇంకా డ్రైనేజీ సిస్టమ్ ఇంకా పెరగాల్సి ఉంది. ఎక్కడికక్కడ డ్రైనేజీ సిస్టమ్ కూడా బ్లాక్ అయిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. డ్రైనేజీ సిస్టమ్ వల్ల రోడ్డు మీద కూడా డ్రైనేజీ వాటర్ రావడంతో కూడా ఇటు పాదాచారులు కానీ లేదంటే వాహనదారులు కానీ చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. విఎంసీ వాళ్ళు ఇంకా చొరవతో పనిచేయాలన్న పరిస్థితి కూడా ఉందని చెప్పి కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అలాగే ఈ రోజు కూడా వర్షాలు చాలా ఎక్కువగా ఉన్నాయని కూడా చెప్తున్న వాతావరణ అధికారులు కూడా ఈ రోజు ఇంకా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
పశ్చిమ వాయవ్య బంగాళాఖాతంలో ఇంకా అల్పపీడనం ఏర్పడింది కాబట్టి దాంతో వర్షాలు ఇంకా పెరిగే అవకాశం ఉంది. విజయవాడలో కూడా ఓ మోస్తారు వర్షాలు పడుతున్నాయి. ఉదయం నుంచి కూడా వర్షాలు పడుతూనే ఉన్నాయి. దాంతో కొంచెం తెరపించినప్పుడల్లా కూడా వాహనదారులు అయితే చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సో మార్నింగ్ నుంచి కూడా వర్షం పడుతూ తగ్గుతూ వర్షం పడుతూ తగ్గుతూ వస్తుంది. సో దీంతో రోడ్లన్నీ కూడా నిండుకుండలా జలమయమైన పరిస్థితి కనిపిస్తుంది. సో చాలా వరకు కూడా వాహనదారులు అయితే ఇబ్బంది పడుతున్న సిచ్యువేషన్స్ మనం చూస్తూ ఉన్నాము. కొన్ని బండ్లు అయితే స్ట్రక్ అయిపోతున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. వాళ్ళ బైక్స్ ఇంజిన్స్ కూడా పాడైపోతున్నాయని కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎక్కడికక్కడ ముఖ్యంగా ఈ వర్షం వల్ల ట్రాఫిక్ జామ్ అయితే ఎక్కువగా అవుతుంది. రోడ్లన్నీ కూడా బాగా బ్లాక్ అయిపోవడం వల్ల, వర్షంతో నిండిపోవడం వల్ల కూడా ట్రాఫిక్ జామ్ అనేది కూడా ఎక్కువగా కనిపిస్తుంది విజయవాడలో. సో ప్రజెంట్ పాలిక్లినిక్ రోడ్లో సిచ్యువేషన్ మాత్రమే మనం చూస్తున్నాము. సో విజయవాడలో ముఖ్యంగా చాలా రోడ్లు కూడా ఇలాగే నిండుకున్నాయని చెప్పుకోవచ్చు. చాలా రోడ్ల వరకు కూడా ట్రాఫిక్ జామ్తో కూడా ఎక్కువ ఉందని కూడా పరిస్థితి కనిపిస్తుంది. ట్రాఫిక్ జామ్ వల్ల కూడా ఇంకా ట్రాఫిక్ అధికారులు, ట్రాఫిక్ పోలీసులు కూడా ఎక్కడికక్కడ క్లియర్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. వర్షం వల్ల చాలా మంది కూడా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నట్లు కూడా మనం ఇక్కడ చూస్తున్నాము. సో ముఖ్యంగా బైక్ మీద వెళ్ళే వాళ్ళు కూడా వాళ్ళ బైక్స్ పాడైపోతున్నాయని కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో చాలా మంది వరకు కూడా వర్షాల్లో వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలని కూడా విఎంసీ అధికారులు అయితే తెలుపుతూ ఉన్నారు. ఎందుకంటే ఆ వర్షం వల్ల నీళ్లు ఎక్కడికక్కడ బ్లాక్ అయిపోవడం వల్ల ఎక్కడ డ్రైనేజీ సిస్టమ్ ఉందో తెలియదు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలని కూడా వాళ్ళు సూచిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ముఖ్యంగా వాహనదారులు కాకుండా పాదాచారులు వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా నడవాలి అని కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో సైడ్ వెంబటి రోడ్డుకి ఇరువైపులా అంటే డ్రైనేజీ సిస్టమ్ పక్కన కాకుండా కొంచెం ఎక్కడైతే వాటర్ లేవో అక్కడ నడిస్తే కొంచెం సేఫ్గా ఉండొచ్చు అన్న సిచ్యువేషన్స్ అంటే వాళ్ళు సూచనలు కూడా ఇస్తున్నారు. సో రోడ్డుకి చాలా జాగ్రత్తగా నడవాలని కూడా చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో ఎక్కడికక్కడ బ్లాక్ అవ్వకుండా ప్రజెంట్ అధికారులు అయితే చర్యలు తీసుకుంటూ ఉన్నారు. సో వర్షాలు ఇంకా పెరిగే అవకాశం ఉంది. సో దానితో ఈరోజు కోనసీమ, కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నంద్యాల జిల్లాల్లో పిడుగులతో కూడిన మోస్తారు వర్షాల నుండి కూడా భారీ వర్షాలు, అలాగే మిగతా జిల్లాల్లో కూడా తేలికపాటి నుండి ఓ మోస్తారు వర్ష కురిసే అవకాశం ఉంది. సో అక్కడక్కడ కూడా వర్షాలు ఈ రోజు ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలని కూడా అధికారులు అయితే సూచిస్తూ ఉన్నారు. సో రోడ్లకి ముఖ్యంగా ఇలాంటి చోట్ల నీళ్లు బ్లాక్ అయినప్పుడు కూడా డ్రైనేజీ సిస్టమ్ దగ్గర కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని ఇప్పటికే అధికారులు అయితే సూచనలు చేస్తున్నారు. లాస్ట్ టైం కూడా మరమ్మతులు చేసిన చోట ఎక్కడైతే మరమ్మతులు చేశారో అక్కడ కూడా కొన్ని బోర్డ్స్ పెడితే బాగుంటుందని కూడా లాస్ట్ టైం ఒక సంఘటన కూడా జరిగింది. ఆ బోర్డు లేకపోవడం వల్ల ఒక మనిషి డ్రైనేజీ సిస్టంలో పడి చనిపోవడం కూడా జరిగింది కాబట్టి సో అలాంటి మళ్ళీ సంఘటనలు పునరావృతం కాకుండా అలాంటివి ఏమన్నా ఉంటే కూడా తగు చర్యలు తీసుకోవాలని కూడా ప్రజలైతే కోరుతున్నారు. అధికారులు కూడా ఎప్పటికప్పుడు దీని మీద సమీక్షా సమావేశాలు నిర్వహిస్తున్నారు. కలెక్టర్ కానీ, మున్సిపల్ సిబ్బంది, మున్సిపల్ అధికారులు కానీ, మున్సిపల్ కమిషనర్ కానీ, ధ్యానచంద్ర కానీ మొత్తం కూడా సిస్టమ్ అంతా కూడా ఎప్పటికప్పుడు అధికారులతో సమావేశం అవుతున్నారు, సమీక్షా సమావేశాలు నిర్వహిస్తూ ఉన్నారు. అలాగే ఆ స్కూల్స్ కూడా ఇప్పటికే సెలవులు ఇచ్చారు పిల్లలకి. ఎందుకంటే వర్షం పడుతుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి, పిల్లలతో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి కాబట్టి ఎప్పటికప్పుడు సమీక్ష సమావేశాలు నిర్వహిస్తున్నారు అధికారులు కూడా. సో విజయవాడ రోడ్లన్నీ కూడా జలమయమయ్యాయి, తగు జాగ్రత్తలతో ఉండాలని కూడా అధికారులు సూచిస్తున్నారు. కెమెరా పర్సన్ ఆసిఫ్తో నాగశ్రీ, విజయవాడ, Mega9tv నుండి.
ఇది వాళ్ళ పక్కా లోకల్ apnews. మరిన్ని లోకల్ అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Mega9tv.